ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 12. అగ్నిగుండం పూజ. అవధూతల సంప్రదాయంలో మనకు కనిపించేది అగ్నిగుండం పూజ. అందులోనూ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు నిరతాగ్నిహోత్రులు. తానెక్కడ ఉన్నా ఆ స్వామివారి ముందు అగ్నిగుండం అంటే ధుని వెలిగి తీరవలసిందే. అందుకే అగ్నిగుండం పూజ కోటి లింగాల పూజ కదయ్యా అన్నారు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారు. ఆ గురుదేవుని శిష్యుడు సేవకుడు అయిన శ్రీ నారాయణదాసు స్వామివారు కూడా అగ్నిగుండం వేస్తూ అగ్నిదేవునికి ఆ తర్వాత జగన్మాతకు పూజలు చేసి భక్తులను అనుగ్రహిస్తుంటారు. జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చోట్ల ఉన్న శ్రీ వెంకయ్యస్వామి వారి ఆలయాల్లో అగ్నిగుండం వెలుగుతూనే ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అయినా భగవంతుడికి ఎవరైనా పూలతోనో పండ్లతోనో పూజలు చేస్తారు, కానీ ఇలా అగ్నిగుండం పూజ ఏమిటి అని సాధారణ మానవులమైన మనం ఆశ్చర్యపోవచ్చు. అయితే దీనికి అర్థం, అంతరార్థం, పరమార్థం చాలానే ఉంది. తపఃశ్రద్ధే ఏ హ్యుపవసః త్యరణ్యే శాంతా విద్వాంసో భైక్షచర్యాం చరంతః సూర్యద్వారేణ తే విరజాః ప్రయాంతి యత్రామృతః స పురుషో హ్యవ్యయాత్మా అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఎవరైతే నిజంగా శాంతమనస్కులో, జ్ఞానులో, భిక్షాటన వ్రతులై అడవిలో శ్రద్ధతో తపోనిష్టతో ఏకాంతంగా జీవితాన్ని గడిపే సత్పురుషులో, అలాంటి వారు పాప వినిర్ముక్తులై ఎక్కడైతే అమరము, అవ్యయము, శాశ్వతము, అక్షయమైన బ్రహ్మతత్వం ఉన్నదో అలాంటి సత్యలోకానికి లేదా బ్రహ్మలోకానికి సూర్యమార్గం ద్వారా చేరుకుంటారన్నది ఆ శ్లోకం భావం. అయితే ఎలాంటి పాపకర్మల పట్ల, కర్మఫలాల పట్ల, పుణ్యలోకాల పట్ల కూడా సన్యాసులకు కానీ యోగులకు అవధూతలకు కానీ ఆసక్తి ఉండదు. ఎందుకంటే వారు ఆత్మలోనే బ్రహ్మం చూస్తుంటారు. అంతేకాదు, తామే ఆత్మ అని, బ్రహ్మం కూడా తామేనన్నది వారి నిశ్చితాభిప్రాయంగా ఉంటుంది. కనుక ఎలాంటి పుణ్యాలు పుణ్యలోకాలు వారికి అవసరం లేదు. వారు పరిశుద్ధాత్ములు, అన్నిటికీ అతీతులు. అయితే అగ్నిని వ్రేల్చడం ద్వారా అగ్ని యొక్క విశిష్టతను, పవిత్రతను లోకానికి చాటుతుంటారు. అదొక లీల, అదొక తత్వం. అదే ఆత్మతత్వం, బ్రహ్మతత్వం అన్నీను. అవధూతల తత్వం, మనస్తత్వం ఎప్పుడూ ఇలాగే ఉంటాయి. అగ్ని అంటే ఏమిటి? వెలుగు, వేడిమి, తేజస్సు. వీటి ద్వారానే లోకానికి కాంతి, శాంతి లభిస్తుంటాయి.
లోకాలకు వెలుగులు ప్రసాదించే అగ్ని ఆ సూర్యభగవానుడే. ఆయనే లేకుంటే లోకాలకు వెలుగు లేదు, మనకు ప్రాణము లేదు. ప్రాణమనే వాయువులను పుట్టించేది ప్రకృతి ద్వారా ఆ సూర్యనారాయణుడే. అన్నానికి ప్రాణరూపానికి కారణభూతుడు కూడా ఆ ఆదిత్యుడే. నియమబద్ధంగా ఈ సకల చరాచర ప్రకృతినంతా నడిపే సర్వాంతర్యామి ఆయనే. ఆయన మరెవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. అందరూ ఈ సత్యం తెలుసుకోవాలన్నదే మహర్షుల ఆకాంక్ష. అందుకే ఆదిత్య హృదయం తెలుసుకుంటే ఆ సర్వాంతర్యామిని తెలుసుకున్నట్లేనని, దేవతలందరికీ దేవుడైన ఆ దేవదేవుని ప్రార్థిస్తే విజయాలు అవే వరించి వస్తాయని ఆదిత్య హృదయం స్పష్టం చేస్తోంది. శ్రీరాముడు రావణునిపై జరుపుతున్న యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛనొందినప్పుడు చింతిస్తున్న శ్రీరాముని చూసి బ్రహ్మనిష్టా గరిష్ఠుడైన అగస్త్య మహాముని అక్కడికి వచ్చి ఆదిత్య హృదయం తెలుసుకోవడం ద్వారా దేనిలోనైనా విజయం సాధించవచ్చని బోధిస్తాడు. అలా శ్రీరామునికి ఉపదేశం చేసి దుష్ట రావణ సంహారానికి ఆ మహర్షి సరైన దారి చూపారని మన పురాణాల్లో ఉంది. ఆదిత్యుడు అంటే ఆ సూర్యభగవానుడే. ఈ గాలి, నీరు, వృక్ష సంపద అంతా ఆదిత్య స్వరూపమే. కనుక ఆ సర్వాంతర్యామిని ప్రార్థించిన వారికి విజయం తథ్యమని అంటారు. ఆ ఆదిత్య హృదయం లోక ప్రసిద్ధమనే విషయం అందరికీ తెలిసిందే. శ్రీరామచంద్రుడు సైతం ఆ ఆదిత్య హృదయాన్ని మననం చేసుకుంటూ ఆ సూర్యనారాయణునికి నమస్కరించుకొని ఆదిత్య హృదయాన్నే మంత్రంగా చేసుకుని రావణుని సంహరించినట్లు పురాణాల ప్రశస్తి. ఆకాశ మార్గంలో నియమబద్ధంగా తిరుగుతూ ఈ ధరిత్రికి ప్రాణవాయువు, ప్రాణజలం అన్నీ అందిస్తూ సృష్టి క్రమాన్ని, ప్రకృతిని, ఋతువులను అన్నిటినీ నియమానుసారం ప్రవర్తిల్లేలా చేసే తేజోరాశి మరెవరో కాదు, ఆ ఆదిత్యుడే. అందుకే ఆ సూర్యభగవానుడి దివ్యశక్తిని, దివ్య తేజాన్ని అత్యద్భుతంగా వివరిస్తూ అత్యద్భుతమైన శ్లోకాలతో ఆదిత్య హృదయం వెలువడింది. తప్తచామీ కరాభాయ హరయే విశ్వకర్మణి నమస్తమోభినిఘ్నాయ రుచయే లోకసాక్షిణి అంటూ ఆ సూర్యదేవుని స్తుతిస్తోంది ఆదిత్య హృదయం. ఉదయాస్తమయ సమయాల్లో మేలిమి బంగారు రంగుతో కనిపిస్తూ అంతర్యామిగాను ఆత్మజ్ఞానిగాను ఉంటూ లోకాలను అనుగ్రహిస్తూ ఈ విశ్వంలోని లోకాలన్నిటినీ తన కాంతి కిరణాలతో వెలిగిస్తూ బయట కనిపించే చీకటిని, మన లోపల ఉండే అజ్ఞానపు చీకట్లను తొలగిస్తూ అలా ఎన్ని లోకాలను వెలిగించినా తనకేమీ తెలియదన్నట్లుగా ఉంటూ ఏవీ తన ఆత్మకు అంటకుండా ఆత్మజ్ఞానిలా అన్నిటికీ అతీతంగా ఉంటూ లోకసాక్షిగా నిలిచిన ఆ శ్రీమన్నారాయణునికి నమస్కారాలను తెలియజేస్తోంది అగస్త్య మహర్షి బోధించిన ఆదిత్య హృదయం.
అందుకే అగ్నిని పూజించడం అంటే మనకే కాదు, లోకాలకే ప్రాణం పోసిన ఆ దేవదేవుని పూజించడమేనని, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని ఆరాధించడమేనని మన శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. మనందరి కళ్లకు అనునిత్యం కనిపించే ప్రత్యక్ష భగవానుడు సూర్యభగవానుడే. సృష్టి స్థితిలయ కారకుడు కూడా శ్రీమన్నారాయణుడైన ఆ సూర్యనారాయణుడే. పగలు సూర్యుని రూపంలో, రాత్రివేళ చంద్రుని రూపంలో లోకాలకు వెలుగులనిస్తూ సర్వాంతర్యామిగా ఉండే ఆ ఆదిత్యుడు ఇంతగా లోకోపకారం చేస్తున్నా కూడా ఏమీ తెలియని వానివలే వాటన్నిటికీ కేవలం సాక్షిగా, కర్మసాక్షిగా, లోకసాక్షిగా ఉంటూ బ్రహ్మస్వరూపంతో వెలిగే తేజోరూపం ఆ సూర్యభగవానుడే, ఆ శ్రీమన్నారాయణుడే. అయినా ఈ అమేయమైన మహావిశ్వరాశిలో ఒక చిన్న మట్టి పిడతలో పుట్టిన మనమేదో మహా గొప్ప అన్నట్లుగా భ్రాంతి పడుతుంటాం. కానీ ఆ చిన్ని మట్టి పిడతను మనం తయారు చేసుకోవాలన్నా అగ్ని కావాల్సిందే కదా. అంతేకాదు, సాగర గర్భంలో మహాపర్వతాలంత అగ్నిపర్వతాలున్నట్లుగానే మన ఉదరంలోనే అగ్ని ఉంటుందని, ఉన్నా అది మనల్ని దహించకుండా ఉంటుందని, మనం భుజించే అన్నాహారాదులన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో అరిగించి ప్రాణాన్ని చైతన్యవంతం చేస్తూ ఉంటుందని ముందు పేజీల్లో మనం తెలుసుకున్నాం. ఆత్మకు ఆవాసమైన దేహాన్ని కాలానుగుణంగా జీవింపచేసేది ఆ అగ్ని. ఆ అగ్ని జఠరాగ్ని. అది కూడా అగ్ని స్వరూపమే. అగ్ని అన్నిటినీ దహిస్తూనే ఉంటుంది. కానీ ఏ పాప పంకిలము అగ్నిని అంటదు. ఎంత కాల్చినా కాల్చబడిన వస్తువు కాలిపోతుందే తప్ప అగ్నికి వాటి తత్వమేమీ అంటుకోదు. ఎంత చెత్త వేసినా దానిని దహించి వేస్తుందే తప్ప ఆ చెత్త అగ్నిని దహించలేదు కదా. అలా మురికి కూపాలనే కాదు, ఎన్ని పాప పంకిలాలనైనా ఆ మలినాన్ని తాను అంటించుకోకుండానే దానిని భస్మీపటలం చేసే శక్తి ఒక్క అగ్నికే ఉందని, అగ్ని దేవునితో సమానమని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతెందుకు, లోకాలకు కాంతినిచ్చే ప్రచండ కిరణాలతో వెలిగే ఆ సూర్యకిరణాల ధాటికి విశ్వంలో కోటానుకోట్ల మైళ్ళ దూరంలో ఉన్న నక్షత్రాల రాసులే వెలవెలబోతుంటాయి. అలా అగ్నిదేవుడు అనే మాట సార్థకమైంది. అందుకే అగ్నికి అంత మహోన్నతమైన విశిష్టత. అగ్నిని పూజించడం అంటే ఆ మహాదేవుని పూజించడమే కనుక భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు కూడా అగ్నిగుండం కోటి లింగాల పూజ కదయ్యా అన్నారు ఒక్క మాటలో. అలా అనడమే కాదు, ఎప్పుడూ అగ్నిగుండం వెలిగించి ఆ వెలుగుల్లో ఆ మంటల వేడిలోనే ఎప్పుడూ కాగుతూ ఉండేవారు.
ఎల్లవేళలా ఒక తాడును వెలిగించి ఎప్పుడూ అగ్నిని వెంట పెట్టుకుని కొండలు, కోనలు, ఊళ్ళు అన్నీ తిరిగారు స్వామివారు. ఎక్కడ ఉన్నా అగ్నిగుండం వేసి అక్కడే ఆ అగ్నిగుండానికి జానెడు దూరంలోనే కూర్చుని ఆ భగవాన్ నామజపంతో, తంబూరా నాదంతో అంతర్యామి తత్వాన్ని అనుసంధానం చేస్తూ లోక కళ్యాణం కోసం మహా అగ్ని యజ్ఞాన్ని ఏళ్ల తరబడి నిరంతరం చేసిన మహాయోగి, యోగ యోగీశ్వరుడు, నిరత అగ్నిహోత్రుడు, అవధూత శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామివారు. అగ్నిగుండం ఎంతో పవిత్రమైనది. అందులోని చిటికెడు విభూతి సైతం సకల పాపాలను హరిస్తుంది. కష్టాలను కాల్చివేసి భక్తుల కోర్కెలు నెరవేర్చి అందరికీ శుభప్రదమైన జీవితాలను అనుగ్రహించే మహత్తర శక్తి అగ్నిగుండం పూజకు ఉంది. అందుకే నేటికీ గొలగమూడికి వెళ్ళిన భక్తులందరూ స్వామివారు వెలిగించిన ఆ పవిత్రమైన ధునికి భక్తితో ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయలు సమర్పించి ఆ తర్వాత ఆ స్వామివారి సమాధి మందిరాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఆ స్వామి అనుగ్రహం పుష్కలంగా కలిగిన స్వామివారి శిష్యుడు, సేవకుడు, భక్తాగ్రణ్యుడైన శ్రీ నారాయణదాసు స్వామివారికి కూడా అగ్నిగుండం ఆరాధనే ముఖ్యం. తలుపూరులోని ఆశ్రమంలో శ్రీ నారాయణదాసు స్వామివారు నేటికీ అగ్నిగుండం వెలిగించి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి భక్తులను దీవిస్తుంటారు. అలా గురుదేవుని దీవెనతో శ్రీ నారాయణదాసు స్వామివారు అటు భగవంతుని సేవలోనూ ఇటు భక్తజనుల సేవలోనూ తరిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకుంటూనే ఉన్నారు. అధ్యాయం 12, అగ్నిగుండం పూజ సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.